క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. రూతు గ్రంథం 3వ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. రూతు అత్తైన నయోమి రూతుతో, నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను నేనే కదా. ఇదిగో బోయజు ఈ దినాన తన కళ్ళములో యవలలు తూర్పారబట్టింపబోచున్నాడు. అయితే నువ్వు చక్కగా సిద్ధపడి ఆ కళ్ళం దగ్గరికి వెళ్ళి అతడు అన్నపానములు పుచ్చుకొని విశ్రాంతి తీసుకునేంత వరకు అతని కంటపడకుండా రహస్యంగా ఉండి, అతడు నిద్రించిన తర్వాత అతని పాదముల మీద ఉన్న దుప్పటి తీసి అతని పాదముల దగ్గర పడుకోమని నయోమి తన కోడలైన రూతుకు సలహా ఇస్తుంది. Redemption seeking in their own lineage. ఎంత అద్భుతం అంటే నిజంగా ఒక తల్లి లాగా ఈ అత్త ఆలోచిస్తుంది. యవనస్తురాలైన రూతు జీవితం తిరిగి వికసించాలని, విడిపించబడాలని కోరుకొని ఒక నీతి మార్గాన్ని చూపిస్తుంది. భర్త చనిపోయిన తర్వాత రెండో వివాహం చేసుకోవడానికి తప్పేం లేదు. రూతు మంచి యవన ప్రాయంలో ఉంది. కానీ ఎవరు ఒక పురుషుని పాదాల దగ్గర పడుకునేంతగా తగ్గించుకుంటారు? ఈ అధ్యాయంలో ఒకవైపున రూతు తగ్గింపు, మరొక వైపున బోయజు నీతి మనకు కనబడుతుంది. తన అత్త తన భవిష్యత్తు గురించి ఆలోచించేంత వరకు ఏ యవనుల వైపు చూడకుండా, పేదవారిని కానీ ధనవంతుల్ని కానీ ఎవరిని కోరుకోకుండా జాగ్రత్తగా తన జీవితాన్ని కొనసాగిస్తుందే రూతు జీవితం అద్భుతం. ఈ రోజున యవనస్తులు ఆల్రెడీ వాళ్ళు బయట సెలెక్ట్ చేసుకొని పేరెంట్స్ దగ్గర విన్నపాలు పెడుతూ, వారిని బలవంతం పెడుతూ, వారిని భయపెడుతూ, బ్లాక్మెయిల్ చేస్తూ, ఏమైనా చేసుకుంటారని బెదిరింపులకు దిగుతూ జీవితాన్ని కొనసాగిస్తున్నారు. కుటుంబాన్నంతా దుఃఖపరుస్తూ, కనిపెంచిన తల్లిదండ్రులకు కన్నీరు మిగులుస్తూ జరుగుతున్న వివాహాల్లో ఎలాగ వాళ్ళు సంతోషంగా ఉండగలుగుతారో మీరు ఆలోచించండి. అయితే నయోమి చెప్పినట్టే తూచా తప్పకుండా రూతు వెళ్ళి బోయజు నిద్రపోయిన తర్వాత అతని పాదముల మీద ఉన్న దుప్పటి తీసి పాదముల దగ్గర తను పడుకుంది. మధ్యరాత్రి తన నిద్రలో తన కాలికి ఏదో తగలడం ద్వారా ఉలిక్కిపడి చూసి ఒక మనిషిని గుర్తుపట్టి ఎవరది అంటున్నాడు. అందుకు రూతు అంటుంది, నేను రూతును, నీ దాసురాలును, నన్ను విడిపించబడినట్లుగా దయచేసి నీ కొంగు నా మీద కప్పమనగా. ఇంగ్లీష్లో చాలా మంచి పదం రాశారు, take your maid servant under your wing.
కేవలం పవిత్రమైనటువంటి హృదయంతో విమోచించమని మాత్రమే రూతు ఇక్కడ అడుగుతుంది. ఆమె ప్రవర్తన చూసి, రూతు ప్రవర్తన చూసి బోయజ్ అంటాడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారిని కానీ గొప్పవారిని కానీ యవనస్తులు నీ వెంబడింపగా ఉండటం వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. కాబట్టి నా కుమారి భయపడకుము, నీవు చెప్పిందంతయు నీకు చేసేదను, నీవు యోగ్యురాలువని నా జనులందరూ ఎరుగుదురు. నిజముగా సామెతల గ్రంథంలో చెప్పబడినటువంటి 12వ అధ్యాయం 4వ వచనం, 30వ అధ్యాయం 10వ వచనం, అంటే గుణవతి అనే మాట, యోగ్యురాలు అనే మాట రూతుల్లో కనబడుతున్నాయి. రాత్రి జాములందు ప్రైవేట్గా కళ్ళం దగ్గరికి వచ్చి అతని పాదం దగ్గర ఒక యవనస్తురాలు పడుకొని నన్ను విమోచించమని అంగీకరించమని అడిగితే అతను నిజంగా ఆమెను అవమానపరచనొల్లక ఆమెను యథావిధిగా కొంత ధాన్యం ఇచ్చి ఇంటికి పంపించేసి, అంటే ప్రైవేట్గా వచ్చినటువంటి రిక్వెస్ట్ని పబ్లిక్గా ఆయన ఆన్సర్ ఇచ్చేటువంటి ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు బోయజు. నిజముగా ఈ బోయజులో అనేక కోణాల్లో మనము క్రీస్తును గుర్తించగలుగుతాం. అయితే ఈ వచనాలు ధ్యానిస్తున్నప్పుడు రూతు తనను విడిపించేవాడిని కనుగొనింది. వాక్యం వింటున్నటువంటి నీ విమోచకుడు ఎవరు? నిన్ను విడిపించేవాడిని నువ్వు గుర్తించగలిగావా? యోబు అంటాడు 19వ అధ్యాయం 25వ వచనంలో, నా విమోచకుడు సజీవుడు. హల్లెలూయా. అపోస్తలుడైన పౌలు మాట్లాడుతూ రోమీయులతో 3వ అధ్యాయంలో అంటాడు, క్రీస్తు యేసునందలి విమోచనము ద్వారా ఉచితముగా మనం నీతిమంతులుగా మార్చబడుతున్నాం అంటాడు. అలాగే ఎఫెసీయులతో మాట్లాడుతున్నప్పుడు మొదటి అధ్యాయం 7వ వచనంలో ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనం కలుగుతున్నది అంటాడు. అయితే ఈ పాఠంలో మరొక అద్భుతకరమైన విషయాన్ని నేను మీ ముందు ఉంచాలని ఇష్టపడుతున్నాను. ఎందుకంటే టైటిల్లో కూడా నేను ఆ మాట పెట్టాను, ఆ బోయజు కళ్ళము క్రీస్తుకు సాదృశ్యం అనే మాట. చూడండి, తన విమోచకుని గురించి వినింది అత్త ద్వారా. ఆ విమోచకుని పాదం దగ్గరికి వెళ్ళి నన్ను విడిపించమని రూతు కోరుతుంది. అందుకొరకు ఆమె బోయజు కళ్ళమునకు వెళ్ళింది, థ్రెస్సింగ్ ఫ్లోర్. హెబ్రీ గ్రంథకర్త రాస్తూ అంటాడు 4వ అధ్యాయంలో 16వ వచనంలో, గనక మనము కనికరింపబడి సమయోచితమైన సహాయము కొరకు కృప పొందినట్లుగా ధైర్యముతో కృపాసనం వద్దకు చేరుదుము అంటాడు. ఈ థ్రెస్సింగ్ ఫ్లోర్ అంటే ఈ కళ్ళం ఏదైతే ఉందో దాని గురించి నేను మీతో ఒక మాట చెప్పాలని ఇష్టపడుతున్నాను. ఆ సమూయేలు 2వ గ్రంథంలో 24వ అధ్యాయంలో 25వ వచనంలో మనకు ఒక అనుభవం కనపడుతుంది. దావీదు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా జనసంఖ్య చూసిన తర్వాత ప్రజల మధ్యలో తెగులు రగులుకొని అనేక వేల మంది మరణిస్తున్నప్పుడు ఆ విషయమై ఆ ప్రవక్త ద్వారా హెచ్చరిక చేయబడినవాడుగా దావీదు దేవుని దూతను వెతుకుతూ వెళ్ళగా యెబూసీయుడైనటువంటి అరోనా కళ్ళములో దూతను కనుగొంటాడు. ఆ కళ్ళాన్ని కొని యెహోవా పేరట అక్కడ ఒక బలిపీఠం కట్టి సమాధాన బలులను అర్పించి దేశం కొరకు దావీదు చేసినటువంటి ప్రార్థన దేవుడు విని ఇజ్రాయిల్లోంచి ఆ తెగులుని ఆపేస్తాడు. అయితే ఈ స్థలము, ఈ బలిపీఠం యొక్క ప్రాముఖ్యత, ప్రత్యేకత మనందరికీ తెలుసు. మీరు గుర్తించండి, దినవృత్తాంతం 2వ గ్రంథంలో 3వ అధ్యాయంలో తర్వాత సొలొమోను యెరూషలేములో తన తండ్రి అయిన దావీదునకు యెహోవా ప్రత్యక్షమైనప్పుడు మోరియా పర్వతమందు దావీదు సిద్ధపరిచిన స్థలమున, యెబూసీయుడైన ఒర్నాను కళ్ళమందు దావీదు ఏర్పరిచిన స్థలమున యెహోవాకు ఒక మందిరమును కట్టనారంభించెను. ఇదిగో ఈ పాఠము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ మనందరినీ కూడా ఆహ్వానిస్తున్నాడు. ఆ కళ్ళము దగ్గరికి మనం రావాలని, ఆ దేవుని మందిరం దగ్గరికి మనం రావాలని. మరొక మాట కూడా ఈ కళ్ళముతో క్రీస్తును పోల్చేదానికి, ఆ అనుభవాన్ని పోల్చేదానికి మత్తయి సువార్త 3వ అధ్యాయంలో 12వ వచనం కూడా మీరు గమనించండి. బాప్తిసమిచ్చే యోహాను క్రీస్తు గురించి సాక్ష్యమిస్తూ అంటాడు, ఆయన చేత ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పాను. ఆ థ్రెస్సింగ్ ఫ్లోర్, ఆ కళ్ళం అంటేనే ధాన్యాన్ని వేరు చేసేది, పొట్టును వేరు చేసేది. కనికరము కోరుతూ ఆయన పాదం దగ్గరికి చేరి పశ్చాత్తపడుతూ ఆయన పాదాలను కన్నీళ్ళతో తడుపుతూ క్షమాపణ కోరుతూ కృపాసన వద్దకు చేరే వారికి ఇదిగో ఆయన విమోచకుడుగా ఉన్నాడు. ఏదైతే పొట్టుగా మిగిలిపోతుందో ఆ పొట్టును ఆరని అగ్నితో కాల్చేవాడుగా కూడా ఉన్నాడు. ఈ 3వ అధ్యాయంలో విమోచించబడలేదు, కానీ విమోచన వాగ్దానం చేయబడింది. ఇదిగో రూతు అయితే తన విమోచకుడిని వెతుక్కుంటూ ఆ కళ్ళమును ఆశ్రయించింది. ఇదిగో నన్ను వెతుకువారు నన్ను కనుగొంటారు, నిశ్చయముగా నన్ను నేను వారికి బయలుపరుచుకుంటానంటున్నాడు క్రీస్తు. నా యొద్దకు వచ్చి వారిని ఎంత మాత్రము త్రోసివేయనని, విడువను ఎడబాయనని తానే చెప్పాను కదా. ఈ పరలోకపు బోయజైన క్రీస్తు యొక్క కళ్ళమును వెతుకుతూ వెళ్దామా? యోబు చెప్పినట్టుగా నా విమోచకుడు సజీవుడనే అనుభవం గుండా దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ 3వ అధ్యాయం మొదటి వచనంలోనే నయోమి మాట్లాడుతూ, నేను నీ కొరకు విశ్రాంతి విచారింపవలసిన దానను కదా అంటుంది. ప్రభుస్వరం వినపడుతుందా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన విమోచన గానములతో మేము నడిపించును గాక. మీ తలలపైన నిత్య సంతోషముండును గాక. God bless you, God bless you.